కావలికి పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మొన్నటి రోజున ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకొని కావలలో ఎక్కడ అక్రమాలు ఉన్నాయో వాటి తొలగించేదానికి నేను స్వాగతిస్తానని చెప్పి ఆయన ముందుకొచ్చినందుకు ఆయనకి నేను నిజంగా కృతజ్ఞత తెలియజేస్తున్నా ఈ సందర్భంగా గౌరవ మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నా ఎప్పుడు నాకంటే వయసులో పెద్దవారు రాజకీయంగా చైతన్య పరులు రాజకీయంగా సీనియర్ పది సంవత్సరాలు కావలికి ఎనలేని సేవ చేసిన వ్యక్తి ఆయన చూసిస్తే ఆయన ఇంటికైనా వస్తా లేదంటే ఏ ప్రాంతానికైనా వస్తా ఇద్దరం కలిసి కావలి చుట్టుపక్కల ఉన్న లేఅవుట్లను సందర్శిద్దాం ప్రభుత్వ ఆస్తులను ఆక్రమించిన ఏ ఒక్కడిని వదిలిపెట్టద్దు నీతో నడిచేదానికి నీ నాయకత్వంలో నడిచేదానికి నేను సిద్ధంగా కూడా ఉన్నానని ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా ఎందుకంటే పెద్దవారు పది సంవత్సరాలు కావల చేసిన వ్యక్తి ఆయనకి తెలుసో తెలియకో కొన్ని సందర్భాల్లో జరుగుంటే వాటన్నిటిని ఈరోజు రూపుమాపుదామని ఆయన ముందుకు వచ్చినందుకు ఆయన ప్రత్యేకంగా అభినందిస్తున్నా నేను మొదటిని చెబుతున్నా కావలి ప్రజలకు సేవ దానికి రాజకీయాల్లోకి వచ్చేనే తప్ప కక్ష సాధింపు రాజకీయాలకి వ్యక్తిని కాదు కావలి ప్రశాంతంగా ఉండాలి కావలి లేని కావలుగా ఉండాలి మత్తు పానీయాలకు బానిస అయ్యేటువంటి యువకులను రక్షించుకోవాలి కావలిని మంచి పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలి మన పిల్లలందరికీ ఉద్యోగాలు రావాలి వ్యవసాయదారులు రెండు పంటలు పండించుకునే విధంగా నీరు అందించాలి ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి నేను ముందుకు వచ్చా డ్రైనేజీలు లేక నీళ్లు పోవడం లేదు అందుకనే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఇంతటి గొప్ప నిర్ణయం తీసుకున్నందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా వారు ముందుకొస్తే వారితో కలిసి ప్రభుత్వ యంత్రాంగాన్ని నడుపుతూ కావల్లో జరిగే అక్రమాలని వాళ్ళు అనుచరులైనా నానుచరులైనా ఇద్దరం తొలగించేదానికి మన ఇద్దరం ఒకటి అనుకుంటే కావలి బాగుపడుతుంది ఇద్దరం ఒకే ఆలోచనతో ఉన్నాం కావాలని రక్షించుకోవాలి కాబట్టి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నా ఆయన డేట్ చెప్పిన ఆయన ఇంటికి నేను పోవడానికి సిద్ధంగా ఉన్నా లేదు నన్ను చెప్పమన్నా నేను మా ఇంటికి రావడానికి నేను స్వాగతిస్తున్నా కావలి అధికారులు రెవెన్యూ మున్సిపాలిటీ అన్ని టౌన్ ప్లానింగ్ అందరిని కూడా అందరినీ పిలుద్దాం కావలలో ఉండేటువంటి దొంగ లేవుట్ల యొక్క భరతం పడదాం కావలను రక్షించుకుందాం కావలి ప్రజల మనోభావాలకు అనుకూలంగా కావాలని పెంచదామని ఈ సందర్భంగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని కూడా ఆహ్వానిస్తూ అంతటి మంచి మనసు ఉన్న ప్రతాప్ రెడ్డి గారిని అభినందిస్తున్నా స్వాగతిస్తున్నా తప్పకుండా వారి నాయకత్వంలో ఈ దొంగ లేవుట్లన్నీ భరతం పడతామని కూడా నేను ఈ రోజు నుంచి వారు చెప్పిన విధంగా కొట్టేదాన్ని సిద్ధంగా ఉన్నా తప్పకుండా ఇద్దరం కలిసి కావాలని బాగు చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను నన్ను ప్రజలు ఎన్నుకున్నది ప్రజలు సేవ చేయడానికి కాబట్టి గెలిచిన తర్వాత అందరూ సమానులే రెండు లక్షల నలభై మూడు వేల ఓటర్లో ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా ఒక ఓటరే ఒక ఓటర్ చెప్పిన భావాన్ని నేను మనోభావాన్ని అర్థం చేసుకోవాల్సిన వ్యక్తిగా తప్పకుండా ఈ కావాలని అభివృద్ధి దాంట్లో నేను ముందుంటానని మరొక్కసారి మీ ద్వారా తెలియజేస్తాను